జై సోమనాథ్ 112వ భాగం, చివరి భాగం. మధ్యాహ్న కాలం దాటింది. రాణివాసంలో చోళ సామంతులు ఒకరినొకరు ఎదురుగా కూర్చున్నారు. ఇద్దరి చూపులు బయట వైపే ఉన్నాయి. చోళ అతి సన్నని ధ్వనితో ఆరంభించింది. సామంత, నా హృదయంలో ఈరోజు ఏదో ఒక ఉత్సాహం పొంగుతున్నది. నా చెవులకు ఏదో పిలుపు వినబడుతున్నది. పొద్దుటి నుంచే నన్ను గురుదేవులు, గంగా పిలుస్తున్నారు. నా నాథుడు నన్ను కాదనడని ఆ ఇద్దరూ అంటున్నారు. నా నాథుడు నన్ను ఉన్నది ఉన్నట్లుగానే స్వీకరిస్తాడు. నేను అమాయకురాల్ని. నా నాథుడు ఆ పరమేశ్వరుడు నన్ను కాదనడు. నేను ఆయన దాసిని, ఆయన కాలి ధూళిని. నేను ఎంత చెడిపోయినా పాతకినైనా చౌహాన్, ఎందుకో నా హృదయంలో కొత్త ఆశ పుడుతోంది. నేడు నాకు శాంతి లభిస్తుంది. పొద్దుటినుంచి నాకు నంది గంటలు వినిపిస్తున్నాయి. నేడు వారు తప్పక వస్తారు. వచ్చి నన్ను తప్పక క్షమిస్తారు. నన్ను సొంతంగా స్వీకరిస్తారు. ఆమె కన్నుల్లోంచి ధారలుగా అశ్రువులు ప్రవహిస్తున్నాయి. చోళా, నాకు కూడా మా గేగు దుర్గం ఈరోజు కనిపిస్తున్నది. నేను కూడా కృతకృత్యున్నైనాను. సామంతుడు కాసేపు ఏడుస్తున్న చోళా వైపే చూశాడు. అతని కన్నుల ముందు నుంచి ఆమె దుఃఖరూపం తొలగి క్షణంలో తన నుదిటి తిలకం పెట్టిన బాలనర్తకి రూపం ప్రత్యక్షమైంది. అతడు విజయాన్ని సాధించాడు, దేవదేవుణ్ణి సముద్ధరించాడు. కానీ తన నాశనం చేసుకున్నాడు. ఇప్పుడు తనను ప్రాణంతో ముడివేసి నిలిపిన ఈ బంధనం, ఆ చిన్నారి సుకుమారి రూపం తన ముందు చేయి చాపుతున్నది. అతడు ఆ క్షణమే నిశ్చయించుకున్నాడు, ఈ సమస్త ప్రపంచంలో తాను ఒక్కడే. చనిపోయిన వానిపై మమత్వం లాంటిదైన చోళా ప్రేమ ఒక్కటే తన సర్వస్వం. ఇక ఒకరితో తనకు లెక్క ఏంటి? భీమదేవునితో తనకేమి సంబంధం? కీర్తి, ధనం, రాజ్యం తనకెందుకు? అతడు ఇసుక ఎడారిలో ఒక రేణువు. రేణువే దైవానుగ్రహం వల్ల కైలాసమైంది పరమేశ్వరుడు. మోము తిప్పుకుంటే తిరిగి ఆ రేణువే అయిపోతాడు. అతని ఒంటెలు సిద్ధంగానే ఉన్నాయి. సంధ్యాహారతులైన పిమ్మలు అతడు కూడా అదే బాటలో, అతని పూర్వులు పయనించిన బాటలో పురోగమిస్తాడు. మరి ఇక చోళా ప్రార్థనను ఎందుకు కాదనాలి? అతడు లేచి నిల్చొని నడుమునున్న దట్టీని బిగించాడు. అతని గొంతులో జీవిత సర్వస్వంలోని ప్రేమ అంతా పొంగి వచ్చింది. చోళా, నేను నీ దాసుణ్ణి. నీ ఆజ్ఞ శిరోధార్యం. హారతి సమయంలో తప్పక వస్తా.
చోళాముఖంలో అరుణిమ అలుముకున్నది. చౌహాన్, మరి నేను సిద్ధంగా ఉంటా. సంధ్యాహారతులు ఇచ్చేవేళ సభామండపం దగదగలాడుతున్నది. వందల కొలది స్తంభాల మీద వేలకు వేల దీపాలు వెలుగుతున్నాయి. మునుపటి కన్నా విశాలంగా భవ్యంగా నిర్మితమైన సభామండపంలోంచి పరమేశ్వరమూర్తి దర్శనం లభిస్తుంది. మునుపెంత సుందరంగా కనిపించేదో అంతే సుందరంగా చందనలేపంతో బిల్వపత్రాల మధ్య శోభిల్లుతూ కనిపిస్తుంది. పైనుంచి కలసం వేలాడుతున్నది. మాలల్లో సువర్ణ దీపికలు వెలుగుతున్నాయి. బయట సభామండపంలో రాజులంతా గుమిగూడారు. కుడి పక్కన భీమదేవుడు ఆసీనుడై ఉన్నాడు. పక్కనే జోలూరు నరేశుడైన వాక్పతిరాజు ముసలి మీసాలను మిసివి యవ్వనపు ఒడుపులో సవరిస్తున్నాడు. అక్కడే అనేక యుద్ధాల్లో ఆరితేరిన పోటుజోదు సపాదలక్ష ప్రభువు వీరబలదేవుడు కూర్చున్నాడు. అబూరాజు, గంగీరాజు, స్థానికాధిపతి ముకుందదేవుడు దగ్గరే కూర్చున్నారు. తరువాత కచ్చరాజు, సోరర నరేశుడు సౌమంత చౌహాన్ చిరునవ్వులతో కూర్చున్నారు. అమీరును ఓడించడానికి అర్పించిన ఆహుతి ఫలాన్ని నేడు అందరూ అనుభవిస్తున్నారు. తిరిగి ఎలాగైతేనేం ఆనంద్యాతుడైన పరమేశ్వరుడు తన నివాసంలో విరజిల్లాడు. ఈ భావం వల్ల ఇన్నాళ్ళు పడిన పాట్లు మధుర స్మృతులై మనస్సులను గిలిగింతలు పెడుతున్నాయి. శంఖధ్వని వినిపించింది. గగన సర్వజ్ఞులు పావుకోళ్లతో వీణాంబరాలపై వ్యాఘ్ర చర్మాన్ని ధరించి నల్లటి జటాజూటాలను కొద్దిగా ఆదుర్దాగా సవరించుకుంటూ ప్రవేశించాడు. ఆయనలో గురుదేవుని మాటల తీరు, నడక ఠీవి కొద్దిగా కనిపిస్తాయి. అందరి నమశివాయ అనే సాధునాదాలను స్వీకరిస్తూ మందిరంలోకి వెళ్ళి ఓ గడియ ప్రార్థించి బిల్వపత్రాలను సమర్పించి గంట వాయించారు. కాశ్మీర్ మహారాజు పరమేశ్వరుని పాద సన్నిధిని సమర్పించిన రత్నఘటిత హారతిని గగన సర్వజ్ఞుడు తమ చేతుల్లోకి తీసుకున్నాడు. అందరూ ఒకేసారి హారతులు పాడారు. తరువాత ఆయన జై సోమనాథ్ అని అన్నారు. సభామండపంలో ఉన్న మహారథులందరూ అందుకున్నారు. ఆకాశంలో నెమ్మదిగా వ్యాపించే గర్హాఘోషలా ఆ ధ్వని ప్రాంగణంలోంచి బయటికి వ్యాపించి నగరమంతా అలుముకున్నది. భేరీలు మోగాయి. నగరవాసులు, సైనికులు తిరిగి విజయనాదం చేశారు. ప్రభాస నగరమంతా మొదటివలే సోమనాథమయమైంది. అందరూ జై సోమనాథ్, జై సోమనాథ్ అనే నినాదంతో ఆకాశాన్ని దద్దరిల్లజేశారు. తిరిగి శాంతి అలుముకున్నది. గగన సర్వజ్ఞుడు తన స్థానంలో కూర్చొని నృత్యం ఆరంభించండి అని ఆజ్ఞాపించాడు. నృత్యం ఆరంభించండి అని శిష్యులు బిగ్గరగా అన్నారు. కానీ నర్తికి సిద్ధంగా లేదు, వాద్యగాళ్ళు సిద్ధంగా లేరు అని ఎక్కడి నుంచో వినవచ్చింది. ఒక్క క్షణం, 2 క్షణాలు, 5 క్షణాలు. రాజులు ఆశ్చర్యచకితులై ఒకరినొకరు చూచుకున్నారు. గగన సర్వజ్ఞులు కనుబొమ్మల్లో ముడిముడిగా కనిపించింది.
అంతలో మువ్వలు గల్లుమన్నాయి. మృదంగం నినదించింది. నర్తకి సభామండపంలోకి ప్రవేశిస్తోంది. ఆమె వజ్ర వైడూర్యాల రాసుల మధ్య ధగధగమంటూ దివ్యలోకాల నుంచి దిగివచ్చిన దేదీప్యమాన సుందరియగు అప్సరసలా కనిపించింది. ఆమె నగల మీద వస్త్రాల మీద పడి దీపకాంతులు సహస్ర వీచిక వలె అందరి కన్నులను జిగేలు మనిపిస్తున్నాయి. ఆమె కళ్ళల్లో శక్తి సంచరించింది. మృదంగ తాళంలో అడుగులు పడుతున్నాయి. గాయకురాలు తెర వెనుక నుంచి పాడడం ఆరంభించింది. నర్తకి కూడా అతి నెమ్మదిగా, అతి కోమలంగా కంపిత స్వరంతో పాడుతున్నది. కానీ అది ఎవరికీ వినిపించడం లేదు. గీతం ముందుకు నడిచింది. మృదంగ ధ్వని సభామంటపాన్ని ఆవరించింది. నర్తకి అభినయంతో పూలు ఏరింది, మాల అల్లింది, బిల్వపత్రాలను తీసుకున్నది. నెమ్మదిగా ఎగురుతూ అభినయంతో శివుని పూజించింది. ముఖం చూడాలని ఆదుర్దాపడిన రాజులు ఆదుర్దాను విస్మరించారు. ఇదెక్కడి నృత్యం? గాయకురాలు తెలుసుకోవడానికి పాటను ఆపింది. ఓ ఒక్క మృదంగం మోగుతుంది. దానికి తోడు నర్తకి కాళ్లగజ్జెలు తాళం వేస్తున్నాయి. ప్రపంచమంతటా తెలియరాని మాయ కప్పేసింది. అది నృత్యమా కాదా అనే జిజ్ఞాస కూడా అందరూ విస్మరించారు. అందరూ రెప్పవాల్చకుండా ఆ అద్భుత నృత్యాన్ని తిలకిస్తున్నారు. శంకర్ని రంజించాలని ఆమె ప్రయత్నించింది. ఆయన నవ్వించాలని ప్రయత్నించింది. క్షమించమని వేడుకున్నది. నిరాశతో వెనుకకు తిరిగింది. ఊగిసలాడుతూ వెనుకకు వచ్చింది. భీమదేవుడు పిచ్చివాని వలె గుడ్లప్పగించి చలనం కోల్పోయి ఆ రూపాన్ని, ఆ నృత్యాన్ని, ఆ అభినయాన్ని చూస్తున్నాడు. గగన సర్వజ్ఞుని కన్నుల్లో భయం అలుముకున్నది. శంకర్ని రంజించాలని ఆ నర్తకి చివరిసారి ప్రయత్నించింది. ఆక్రందనం చేస్తున్నట్లుగా నృత్యం చేసింది. ఆమె కాలిగజ్జల్లో దుఃఖం కరిగి ప్రవహిస్తున్నది. ఆ వెక్కిళ్ళు ఆమె కంఠంలోంచి వస్తున్నాయా, మృదంగంలో నుంచా, ఎవరు చెప్పగలరు? నర్తకి గర్భద్వారాన్ని సమీపించింది. అదే ఆఖరు. శంకర్ని రంజించాలని ప్రయత్నించింది. నైరాస్యమూర్తిలా పరమేశ్వరుని చరణాల దగ్గర తల కొట్టుకున్నది. అభినయంతో, అడుగుల తాళంతో పరమేశ్వరుని ముందు తన సర్వస్వాన్ని సమర్పించింది. నృత్యం మందగించింది.
నర్తకి తల వంగింది.
వాద్యాలు మందగించి ఆగిపోయాయి. తిరిగి నర్తకి ఝుంఝూకారాలతో లేచి నిల్చుంది. ఆమె అడుగుల తాళం వల్ల శంకరుడు ప్రసన్నుడైనట్లు అనిపిస్తుంది. ఇక ఇదే చివరి వరుస అయినట్లుగా గజ్జెలు గల్లు గల్లుమనే మహాధ్వనితో మహానీయోల్లాసం ప్రకటించింది. మృదంగధ్వని తీవ్రమైంది. కూర్చున్న ప్రజలు ఉన్మాదుల్లా చూస్తున్నారు. మరొక్కసారి తీవ్రమై ప్రయత్నంతో గిర్రున తిరిగి విజయ ప్రదర్శకమైన భంగిమ చూపుతుండగా ఆమె మేలి ముసుగు జారిపోయింది. వాడిన పరమ సౌందర్యంతో విరజిల్లే ఆ ముఖంలో దివ్యసుఖం అమరజ్యోతిలా వెలుగుతోంది. ఆమె కన్నుల్లో ప్రణయం విద్యుల్లతలా మెరిసిపోతుంది. ఆ భంగిమ పూర్తి కాకముందే ఒక్క గంతులో గర్భద్వారాన్ని సమీపించి తన తలను ద్వారం మీద వాల్చింది. మృదంగం ఆగింది. గజ్జెల ధ్వని ఆగిపోయింది. తలజారి చైతన్యరహితమై భుజం మీదకి వేలాడుతున్నది. శరీరం శిథిలమై ఒక పిడికెడు మట్టి కుప్పలా అయిపోయింది.
కోపంతో కత్తిని బయటికి తీస్తున్న భీమదేవుణ్ణి చేతితో ఆపి గగన సర్వజ్ఞుడు నర్తకి దగ్గరికి పరిగెత్తాడు. ఆ పరమ పుణ్య ముహూర్తాన ధన్యగడియలో చోళ తన భోలానాథుకి ఆత్మసమర్పణ చేసుకున్నది. నలువైపులా వ్యాపించిన అభంగ శాంతిలో ఒక మూల ఒక సన్నని దుఃఖపు పొంగు వినిపించింది. ఒక వీరుడు మెరుపులా ప్రజల మధ్యలోంచి చీకటిలోకి జొరబడి అదృశ్యమైనాడు. ఇది సంపూర్ణం.